Hello yes, కిందకి వెళ్దాం. మనకి ఈ రోజున మెయిన్ కింద నుంచే ఎక్కువ ఇదైతే వస్తుంది గాయ్స్. అదిగో గాయ్స్, ఇప్పుడు స్టార్ట్ అయింది. హలో హలో, ఎందుకమ్మా ఏడుస్తున్నారు? Hi guys, welcome to Village Tour Vlog. So మీకు ఈవినింగ్ అయితే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది, ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మీకు డీటెయిల్గా చెప్పడానికి. సో ఇప్పుడైతే నేను మీరు అందరూ కూడా కామెంట్స్లో చాలామంది ఒక్కడికి వెళ్ళొద్దు ఎక్కడ వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను కెమెరామెన్ అయితే సెట్ చేసుకుందామని చెప్పేసి ఒక అతన్ని అయితే అడిగాను. వచ్చాడు కూడా డే టైంలో. కాకపోతే నైట్ టైం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాడంట 12 o'clock ఎక్కడికి అది అంటే ఇట్లా నాకైతే ఇదైతే రీజన్ చెప్పాడు అన్న, ఇట్లా అడిగారు ఈరోజు ఇట్లా షూటింగ్కి వెళ్తున్నాను, చికెన్ అవి తీసుకెళ్ళి ఇట్లా చేస్తున్నామమ్మా అది ఇది అని చెప్పేసి ఇంట్లో చెప్పాడంట. చెప్పేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చేసి అసలు తనను పంపించలేదంట. అదే ఫోన్ చేసి చెప్పాడు. సో నేను కూడా తను ఫోర్స్ చేయడం కూడా మంచిది కాదు, ఎందుకంటే నాన్ వెజ్తో ట్రై చేస్తున్నాం ఈరోజు, ఏమన్నా జరిగినా కానీ మళ్ళీ అది ఆ రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి, సరేలే ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి తనైతే వద్దని చెప్పడం జరిగింది. సో ఈరోజు నేను ఒక్కరినైతే వచ్చాను. నైట్ విజన్ కూడా తీసుకొచ్చాను అనమాట. నైట్ విజన్ చికెన్ తీసుకొచ్చాను. మనకి ఎక్కడి నుంచి అయితే సౌండ్లు వస్తున్నాయో అసలు ఆ ప్లేస్లో వచ్చేసి మనమైతే నైట్ విజన్ పెట్టేసి చికెన్ పెట్టి నైట్ విజన్ అయితే సెట్ చేద్దాము. ఎందుకంటే మనకి రీసెంట్గా 2 వీడియోస్లో కూడా మనకి ఎక్కడ కూడా విజువల్ పరంగా అయితే ఎక్కడ కూడా కనిపించడం అయితే జరగలేదు. సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం జరుగుతుంది అక్కడ ఏంటని చెప్పేసి నైట్ విజన్ క్లియర్ కట్గా అయితే మీకు చూపించడానికే ట్రై చేస్తాను పక్కా కూడా. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికి కూడా once again wish you happy new year. So ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోతాను. సో పెట్టాను అనమాట. సో గాయస్, బ్యాక్ సైడ్ అంతా పొలాలు అనమాట.
సో దీంట్లోనే చికెన్ ఉంది. సో బ్యాగ్ అయితే ప్రజెంట్ ఇక్కడ పెట్టేస్తున్నాను గైస్, ఎందుకంటే మనం తీసుకోవడం కూడా ఇప్పుడు చికెన్ ఎక్కడే బయట ఈ బ్యాగ్లోనే ఉందన్నమాట చికెన్ ఎంత. నైట్ విజన్ కూడా ఫస్ట్ ఒకసారి మనం వెళ్ళి మొత్తం నీట్గా చూద్దాము. ఏదైతే మనకి సౌండ్లు వస్తున్నాయో చూసి దాన్ని బట్టి నైట్ విజన్ అయితే పెడతాను. మెయిన్ వాళ్ళు ఇంకోసారి మనం ట్రై చేద్దాము మామూలు కెమెరాతోటి. స్టాప్ అయిపోతుంది. దీంట్లో అసలు పవర్ సప్లైనే లేదు. మనకి ఎక్కడ వస్తుంది క్లారిటీగా తెలియట్లేదు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేది లేదు.
ఈరోజు అయితే మనకి ఎటువంటి గైస్, హలో గైస్.
ఏ ఎవరది? హలో, ఇక్కడ మీరు తిరుగుతున్నారని నాకు క్లియర్గా అర్థమైంది. ఏంటో అర్థం కావట్లేదు. కాకపోతే ఆ రోజు మనం వచ్చినప్పుడు కూడా ఈ బ్లడ్ మార్కులు లాగున్నాయి. మనం వచ్చినప్పుడైతే లేవు ఇక్కడ. ఎవరో నన్ను పట్టుకొని లాగినట్టు అనిపించింది. అబ్బా గైస్, లిటరల్లీ ఎవరు? ఏ ఎవరు ఎక్కడుంది? నా గొంతు పట్లు ఆగినట్టు అనిపించింది గైస్, ఇట్లా మెడకాయ పట్టుకొని. కరెక్ట్గా అక్కడ ఇక్కడ ఏడైతే ఒకసారి ఇట్లా పెడతాను చూడండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ. హలో, కరెక్ట్ ఏరియాకి వచ్చేసరికి మనకు ఆ ఏరియా పోయేసరికి ఎవరో నన్ను లాగినట్టు అనిపించింది. అబ్బా ఉచ్చ పడిపోతుంది రూమ్లోకి వెళ్ళాలంటే. మేబీ చికెన్ తెచ్చినందుక, లేకపోతే ఇంకా లోపలికి కూడా దాన్ని అయితే తీసుకురాలేదు క్లాసుల్లోకి. హలో, నాతో పాటు మీరున్నారు ఇక్కడ? వినిపిస్తుంది సౌండ్. హలో, మొన్న కూడా ఇక్కడ పైనుంచి పడింది. ఆ రూమ్లో అయితే బా ఖచ్చితంగా ఒకరు తోడైతే పక్కా ఉండాలి గైస్, ఉంటే ఇదైద్ది. కాకపోతే మనం రిస్క్ వాళ్ళని కూడా మనం రిస్క్లో పెట్టడం మంచిది కాదని చెప్పేసి అదొకటి. తనకు కూడా నాకు తెలిసి అది నిజంగా ఇంట్లో వాళ్ళు చెప్పారు, తనే చెప్పాడు, మనకైతే తెలియదు.
సౌండ్లు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి ఎక్కడో కానీ, బట్ మీకు కనిపిస్తుంది కదా, అది రైల్వే ట్రాక్. లోపల చెప్పాలి లిటరల్లీ కొంచెం. హలో, నాతో పాటు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఎస్, కిందకెళ్దాం. మనకి ఈ రోజున మెయిన్ కింద నుంచే ఎక్కువ ఇదైతే వస్తుంది. గైస్ అదిగో గైస్, ఇప్పుడు స్టార్ట్ అయింది. హలో హలో, ఎందుకు ఏడుస్తున్నారు? హలో గైస్, ఈ రూమ్లోకి వెళ్ళాలంటే కరెక్ట్గా ఏందో కూడా ఇదే ప్లేస్లో మనకి పక్క ఈ రూమ్లోనే ఉంది గైస్. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా అసలు? మీ సమస్య తెలుసుకోవడానికి ఎడదాకా అయితే వచ్చాను, దయచేసి ఆడవద్దు. నన్ను కూడా ఇందాక మీరు ఏదో చేయాలని చెప్పేసి ప్రయత్నం చేయడం జరిగింది గైస్. ఇదే నాకు తెలిసి మనం ఆ చికెన్ అది తీసుకొస్తే కన్నా మనకి కనపడే ఛాన్స్ అయితే ఉంది. చికెన్ అయితే చికెన్ తెచ్చాను గైస్. లోపల సెటప్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను మీకు అంతా కూడా. అంతలోకి నైట్ విజన్ని సెటప్ చేస్తాను గైస్. మొత్తానికైతే నైట్ విజన్ అయితే సెట్ చేశాను. సో ఇక్కడ ఎందుకంటే నాకు ఇక్కడ ఈ పొజిషన్లోనే ఏదో సంథింగ్ అయితే ఖచ్చితంగా అయితే ఉంది, నాకైతే కనపట్లేదు కానీ బట్ ఇక్కడ మనకైతే పక్క ఏదో కానీ తిరుగుతూ ఉంది. ఇక్కడ చికెన్ కూడా తీసుకొచ్చాను, నాకు అసలు ఏం కనపట్లేదు. చికెన్ కూడా పెట్టేద్దాం ఇక్కడే. చికెన్ అయితే ఇక్కడే తీసుకొచ్చాను అనమాట గైస్. ఇక్కడ చూద్దాం ఇంకా.
లైట్ కూడా లేదు ఇక్కడ. విపరీతమైన సౌండ్ అయితే వస్తుంది.